ఒకానొక ఊళ్ళో ఉండే నాంచారయ్య పెద్ద అందగాడేమీ కాదు. అలాగని మన్మధుడనుకుంటే అది ఖచ్చితంగా పొరపాటే. పరమలోభి, అదేనండి పిసినారి, మహామహా పిసినారి. అతుకుల బట్టల్లో ఉంటూ ఇరుగు పొరుగు ఇళ్లల్లో నుంచి వచ్చే వంటల వాసనల్ని పీల్చుకునేవాడు. ఓ రోజు మురిపెంగా, హాహా కమ్మగా ఈ పూట భోజనం ముగిసింది, ఇక చల్లని కుండ నీళ్లు తాగితే కడుపు నిండుగా ఉంటుంది. ఇంట్లోని కుండలో నీళ్లు తాగేవాడు. సైకిల్ని తొక్కుకుంటూ కాకుండా నడిపించుకుంటూ తోటి వాళ్లతో పొలం పనులకు వెళ్లేవాడు. అక్కడ వాళ్ళు మధ్యాహ్నం వేళ ఒక చెట్టు కింద కూర్చుని వాళ్ళు తెచ్చుకున్న అన్నం తింటుంటే వాళ్ళ వైపు ఆశగా చూసేవాడు. నాంచారయ్య చూపులు తట్టుకోలేక తలా కొంచెం అన్నం కూరలు వేసేవాళ్ళు. వాటితోనే ఆకలి తీర్చుకునేవాడు. చీకటి పడిన తర్వాత పొలం యజమాని దగ్గర నుంచి కూలి డబ్బులు రూపాయి కూడా వదిలిపెట్టకుండా తీసుకొని మళ్లీ సైకిల్ని నడిపించుకుంటూ ఇంటికెళ్లేవాడు. అది చూసి గోపాల్ అనే రైతు ఒక రోజున నాంచారయ్యని అడిగాడు. నాంచారయ్య, సైకిల్ ఉన్నది మనం దొక్కుకుంటూ వెళ్ళడానికే కదా, కానీ మనతో పాటు దాన్ని నడిపించుకుంటూ పోవడం ఎందుకు? ఆ విషయం నాకు తెలుసులే గోపాలు, కానీ నా సైకిల్కి తెలియదు కదా. నేను వీడికి తోడుగా వస్తుంటే వీడు నన్ను తొక్కుకుంటూ ముందుకెళ్ళటం నాకు నచ్చలేదని సైకిల్ బాధపడుద్దిగా. అయినా ఒక మనిషిని గాని ఒక వస్తువుని గాని ఏదైనా గాని తొక్కుతూ ముందుకెళ్ళటం నాకేమాత్రం ఇష్టం ఉండదు. స్వశక్తి ఉంది కదా, స్వయంగా ఎదగాలి గోపాలు. ఇలా దేన్నో ఒకదాన్ని లేదంటే ఎవరినో ఒకరిని తొక్కి కాదు. నాంచారయ్య సమాధానం విని గోపాల్కి పిచ్చి పట్టినట్టయింది. జుట్టు నలుపుకొని బట్టలు చించుకొని ఏదేదో మాట్లాడుకుంటూ వెళ్ళాడు. మంచికి రోజులు లేవంటే ఇదే కావచ్చు, ఏ మనుషులో ఏమో. నాంచారయ్య ఇంటికెళ్ళాడు. ఇలాంటి పిసినారి నాంచారయ్య వైదేహి, మాధవి అనే ఇద్దరి అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఒక రోజున పక్కూళ్ళో జరుగుతున్న కూరగాయల సంతకి పెద్ద సంచిని సైకిల్కి తగిలించుకుని దాన్ని నడిపించుకుంటూ వెళ్తుంటే పంతులు గారు చూశారు. ఏమయ్యా నాంచారయ్య, నాతో గృహప్రవేశం చేయించుకుని సంతలో ఏరుకొచ్చిన పళ్ళు కూరగాయలు దక్షిణగా ఇస్తావా? ఏమైనా అంటే మనం మనము ఒక ఊరి వాళ్ళము, లేచినప్పటి నుంచి తిరిగి పడుకునే వరకు ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకునేవాళ్ళం, నేనెక్కడికి పోతాను చెప్పు. అయినా నన్నెవరైనా లోకజ్ఞానం తెలిసిన పంతులు కావాలని అడిగితే టక్కున మీ పేరే చెప్పి మీ దగ్గరికే పంపిస్తాను. నా పేరు చెప్పుకునే మీ దగ్గరికి వచ్చేవాళ్ళు కొంచెం ఎక్కువగా తీసుకోండి వాళ్ళ దగ్గర, అలా మన దక్షిణ లెక్క సరిపోతుంది కదా అని చెప్తావా? ఏమయ్యా నాంచారయ్యా, నిన్నెలా బలి చేస్తానో చూడు అంటూ నాంచారయ్యకి అడ్డు తగిలాడు పంతులుగారు. పంతులుగారు, తమరా ఏంటి నా దారికి అడ్డుగా నిలబడ్డారు? ఏమీ లేదు నాంచారయ్యా, నీ దారికి అడ్డుగా నిలబడింది నేను కాదయ్యా, నా రూపంలో వచ్చిన అదృష్టదేవుడు. నాంచారయ్య అయోమయంగా ముఖం పెట్టాడు.
అదృష్టదేవుడా? ఏంటండి పంతులు గారు, మీరు మాట్లాడేదేం అర్థం కావటంలా. ఎక్కడైనా అదృష్ట దేవత ఉంటుంది కానీ అదృష్ట దేవుడు ఉండడం ఏంటి విడ్డూరం కాకపోతే? నాంచారయ్య, ఇందులో విడ్డూరం ఏమీ లేదయ్యా, వినోదం అంతకన్నా లేదు. ఆడవాళ్ల రూపంలో అదృష్టం వచ్చినప్పుడు అదృష్ట దేవత అంటాం కదా. ఇప్పుడు ఈ మగవాడి రూపంలో నీకు ఒక అదృష్టం వచ్చే అవకాశం ఉంది కాబట్టి అదృష్టదేవుడు అన్నాను, అంతేనయ్యా నాంచారయ్య. సర్లేండి, మీతో నాకు వాదన ఎందుకు చెప్పండి. ఇంతకీ ఈ అదృష్ట దేవుడు తీసుకొచ్చిన అదృష్టమేంటో చెప్పండి. పెళ్ళి నాంచారయ్యా, పెళ్ళి. నాంచారయ్య దిగాలుగా ముఖం పెట్టి, పంతులు గారు, పెళ్ళంటే అదృష్టం కాదని దురదృష్టమని నాకు తెలుసు. ఇక తమరు దయచేయండి. నేను పెళ్లి చేసుకుంటే ఏమవుద్దో కూడా నాకు బాగా తెలుసు. అయినా నేను ఒక పరమ లోభినని మీ అందరికీ తెలుసు కదండి. నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయిలు కూడా ఉన్నారా? ఉన్నారయ్యా నాంచారయ్యా. వాళ్ళకి కావాల్సింది కూడా నీలాంటి అల్లుడే. అదేనయ్యా పరమ పిసినారితనం ఉన్న అబ్బాయి. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయడానికి నువ్వెట్లయితే ఆలోచిస్తావో ఆ అమ్మాయి వాళ్ళు కూడా అలాంటి ఆలోచనలే చేసి బోలెడంత సంపాదించి పెట్టుకున్నారు. అదంతా అమ్మాయి పేరే ఉంది. అలాంటి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే ఆస్తి మొత్తం నీకే వస్తుంది కదయ్యా నాంచారయ్య. అప్పుడే నాంచారయ్య ఒక పెద్ద ఇంట్లో ఖరీదైన ఉయ్యాల బల్ల మీద అతుకుల బట్టలేసుకుని కూర్చున్నట్టు ఊహించుకోవటం మొదలుపెట్టాడు. చచ్చా, ఊహల్లో కూడా అతుకుల బట్టలేనా? ఊహల్లో ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి ఖరీదైన బట్టలేసుకుంటే సరిపోతుంది అని అనుకొని ఖరీదైన బట్టలేసుకుని ఉయ్యాల బల్ల మీద ఊగుతూ ఉంటాడు. అతను ముందు ఒక సంచి నిండా డబ్బులు, ఒక సంచి నిండా బంగారము ఉంటాయి. వాటిని చూసుకుంటూ ఎంతో మురిసిపోతూ ఉంటాడు. అది పంతులు గారు గమనిస్తారు. పాములవాడు గుడ్డును చూసి పామును బుట్టలోకి పంపించినట్టు లేని ఆస్తిని చూపించి నిన్నొక ఇంటివాణ్ణి చేస్తున్నాను నాంచారయ్యా, నీకిదే నేనిచ్చే సువర్ణ అవకాశం అని లోలోపలే అనుకుంటారు పంతులుగారు. నాంచారయ్య ఊహల్లో నుంచి తేరుకొని పంతులుగారితో కలిసి గుడిసెలో ఉంటున్న పేదరైతు సాంబయ్య దగ్గరికి వచ్చాడు. అతుకుల బట్టల్లో ఉన్న సాంబయ్య కూతురు వైదేహిని చూశాడు. వాళ్ళేసుకున్న బట్టల్ని బట్టి, ఉంటున్న ఇంటిని బట్టి వాళ్ళు పరమ పేదవాళ్ళు అనే విషయాన్ని నాంచారయ్య గ్రహించాడు. పంతులు గారిని అడిగాడు. చెప్పాను కదయ్యా నాంచారయ్య, వాళ్ళవన్నీ నీ పద్ధతులే, ఇబ్బందొద్దు, వైదేహి నీకు ముద్దు, పెళ్లి చేసేసుకోండి. మీ అతుకుల బట్టల వెనక ఎంత పెద్ద ఇల్లుందో వాళ్ళ అతుకుల బట్టల వెనక కూడా అంత పెద్ద ఇల్లు ఉండే ఉంటుంది కదయ్యా నాంచారయ్య అని పంతులుగారు చెప్పగానే నాంచారయ్య ఆలోచనగా తనలో తాను ఇలా అనుకుంటాడు. నేను లోభి, వాళ్ళు లోభి. నేను అతుకుల బట్టలు వేసుకున్నాను, వాళ్ళు వేసుకున్నారు. నాకు ఇల్లు ఆస్తి ఉన్నట్టే వాళ్ళకి ఇల్లు ఆస్తి ఉంటాయి. వైదేహిని పెళ్లి చేసుకుంటే పంతులు గారు చెప్పినట్టు ఇల్లు ఆస్తి నాకే సొంతం అవుతాయి. అప్పుడు నేను మరింత ధనవంతున్నవుతాను అని అనుకొని మురిసిపోతూ ఉంటాడు నాంచారయ్య. పెళ్లికి ఒప్పుకుంటాడు. నేను వైదేహిని పెళ్లి చేసుకుంటాను, కానీ కొన్ని షరతులున్నాయి. ఆ షరతులు ఒప్పుకుంటేనే నేను వైదేహిని పెళ్లి చేసుకుంటాను.
సాంబయ్య వైదేహి కంగారు పడుతూ పంతులుగారి ముఖం చూశారు. అయ్యా సాంబయ్య గారు, అమ్మా వైదేహి, మీరంతలా కంగారు పడకండి. ముందుగా నాంచారయ్య పెట్టే షరతులేంటో విందాం. ఆ తర్వాత మనకిష్టమైతేనే పెళ్లి తతంగం ముందుకు వెళ్తుంది, లేదంటే లేదు. ఏమంటావయ్యా నాంచారయ్య? షరతులు అనగానే భారీగా ఉంటాయని భయపడకండి, చిన్నవేలేండి. కంగారు తట్టుకోలేక సాంబయ్య అడిగాడు. ఆ చిన్నవే ఏంటో చెప్పు బాబు. పెళ్ళి కొబ్బరాకుల పందిరి వేసి అరిటాకుల్లో అన్నం పెట్టేలా చెయ్యొద్దు. అప్పుడు ఆశ్చర్యంగా, మరి భూదేవంత పందిరి వేసి ఆకాశమంత అరిటాకు వేసి చెయ్యాలా ఏమిటి? పంతులు గారికి ఎప్పుడు చూసినా హాస్యమే. హాస్యం కాదయ్యా, ఆందోళనగా ఉంది. నీ షరతులేమిటో చెప్పు. చెరువులో కొట్టుకొచ్చిన కర్రలతో పెళ్లి పందిరి వెయ్యాలి. చలపతి మామిడి తోటలో నుంచి దొంగతనంగా కోసుకొచ్చి మామిడాకులు కట్టాలి. సాంబయ్య వైదేహి అయోమయంగా ముఖం చూసుకుంటారు. అగ్నిహోమం పేర్చి కట్టెలు కాల్చొద్దు. అసలే కట్టెలకి చాలా ధరుంది. ఒకే ఒక్క కర్ర అంటించాలి. ఊరి వాళ్ళని పిలిచేది లేదు. పంతులు, నేను, వైదేహి, సాంబయ్య మన నలుగురమే ఉండాలి. పీటల మీద కూర్చోవద్దు. రాళ్ళు వేసుకుందాం, రాళ్ళ మీద కూర్చుందాం. అవన్నీ విన్నాక సాంబయ్యకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ముఖ్యమైన విషయం, దొంగల భయం ఎక్కువగా ఉండటం వల్ల బంగారపు తాళైతే కట్టలేను, పసుపు కొమ్మే కడతాను. చివరి వరకు అదే ఉండాలి. వైదేహికి కోపం వస్తుంది. కానీ పంతులు గారి ముఖాన్ని చూసి ఓపిక పడుతుంది. మౌనంగా నాంచారయ్య చెప్పింది వింటుంది. ఇక భోజనాల సంగతి చూసుకుంటే, మా ఇంటి పక్కనే ఉండేవాళ్ళు రోజు గంజిని వృధా చేస్తూ ఉంటారు. అది నేను అడిగి తీసుకొస్తాను. ఇక మీరు మామిడికాయ పచ్చడి కానీ ఒక కూర కానీ అడిగి తీసుకురండి. పెళ్లి తర్వాత అందరం ఇక్కడే కూర్చొని గంజి దాగి పచ్చడి తినేసి కుండ నీళ్లతో కడుపులు నింపేసుకోవచ్చు. అయ్యా నాంచారయ్యా, తమరిని చాలా తక్కువ అంచనా వేశానయ్యా. పిసినారితనంలో కూడా పీహెచ్డీ ఉంటే ఆ డాక్టరేట్ పట్టా మీకే వచ్చేది. గిన్నీస్ బుక్లో కూడా మీరే ఎక్కేవారండి బాబు. ఏదో పంతులు, అదంతా మీ అభిమానం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏమిటంటే అని అడగడం ఎందుకు లేని నాంచారయ్యా, చెప్పేసి ఆ ఒక్క షరతు కూడా విని మేము ఉండాలా లేదంటే పైకి పోవాలా అని ఆలోచించుకుంటూ ఉంటాం. పెళ్లి తర్వాత మా మావయ్య మాతో ఉండడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి. ఆయన చనిపోయిన తర్వాత ఆస్తి మొత్తం వైదేహికి చెందాలనే వీలునామా కూడా రాయాలి. వైదేహి తన కోపాన్ని ఆపుకోలేకపోయింది.
నువ్వసలు.
సాంబయ్య అడ్డుపడ్డాడు. నాంచారయ్య అయోమయంగా చూస్తూ ఉండగా, పంతులు గారు, నేను ఈ పెళ్లి ఒప్పుకుంటున్నానండి. నాంచారయ్య పంతులు గారు సంతోషపడ్డారు. రోజులు గడుస్తూ ఉంటాయి. పెళ్లి రోజున నాంచారయ్య కోరినట్టుగానే సాంబయ్య తన ఇంటి ముందు పొడవాటి కర్రలతో పెళ్లి పందిరి వేశాడు. నాలుగంటే నాలుగు మామిడాకులు కట్టాడు. రాళ్లని పీటలుగా వేశాడు. అతుకుల బట్టల్లో నాంచారయ్య అక్కడికి వచ్చాడు. సాంబయ్య పంతులు చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంతలా ఆశ్చర్యపోతున్నారు పంతులు? నాంచారయ్య, ఈ రోజు నీ పెళ్లి కదా, కనీసం ఇప్పుడైనా కొత్త బట్టలు వేసుకోవచ్చు కదయ్యా. పెళ్లి చేసుకునేటప్పుడు కూడా ఈ అతుకుల బట్టలే వేసుకోవాలా?
అయ్యా పంతులు గారు, నేను పెళ్లి కొడుకునని నన్ను చేసుకుని అమ్మాయికి తెలిస్తే చాలు, నేను వేసుకునే కొత్త బట్టలకి కాదు. అయిష్టంగా ముఖం పెట్టిన పంతులు గారు, హా, ఇలా వచ్చి ఈ పీటల మీద కూర్చోనయ్యా. నాంచారయ్య కూర్చున్నాడు. సాంబయ్య, వెళ్ళి అమ్మాయిని తీసుకునిరా. సాంబయ్య ఇంట్లోకి వెళ్ళాడు. పంతులు నాంచారయ్య చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. సాంబయ్య బాధతో కన్నీళ్లతో ఇంట్లో నుంచి వచ్చాడు. ఒక్కడే రావటం చూసి షాక్ అయ్యారు పంతులు గారు నాంచారయ్య. అసలేం జరుగుంటుందో మీరు ఊహించి చెప్పండి. రెండో భాగంలో ఎంతమంది కరెక్ట్ చెప్తారో చూద్దాం. నాంచారయ్య పెళ్లి తతంగం ఇంకా ఉంది, చూస్తూనే ఉండండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. అత్తగారు సుశీల, మావయ్య సుందర్ అన్నం తినే ప్లేట్స్ పట్టుకుని కిచెన్ గుమ్మం దగ్గర దీనంగా నిలబడి కిచెన్లో కూర్చొని అన్ని రకాల వంటల్ని తన ముందు పెట్టుకుని తింటున్న తమ తిండిబోతు కోడలు వైదేహిని చూస్తూ ఉంటారు.
అత్తయ్య అన్ని రకాల వంటల్ని చాలా బాగా ఎంతో రుచిగా చేశారు. ఒక్క మెతుకు అన్నాన్ని కానీ ఒక చికెన్ ముక్కను కానీ వదిలిపెట్టను, మొత్తం తినేస్తాను.
వైదేహి మురిపెంగా తింటూ ఉంటుంది. అప్పుడు సుశీల దీనంగా,
కోళ్ళ బాగా ఆకలిగా ఉంది, నాకు కొంచెం మీ మావయ్య కొంచెం అన్నం పెట్టు, పప్పుచారు గాని ఇంత పచ్చడి గాని ఎయ్యి. నిన్నటి నుంచి మేమిద్దరం ఏం తినలేదు, నువ్వు మా గురించి కొంచెం కూడా ఆలోచించకుండా తినే అత్తన్నావు. అత్తయ్య, నాకు నా ఆకలి తీరడం ముఖ్యం, కానీ మీ ఆకలి గురించి నాకెందుకు? ప్లీజ్ అత్తయ్య, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. నేను మనసారా ఇష్టంగా నా కోసం చేసిన వంటల్ని తినేస్తాను.
పద సుశీల, ఇక్కడ నిలబడి ఎంత దీనంగా మనం కోడల్ని చూసినా మనకి మన తిండిబోతు కోడలు అన్నం పెట్టదు. చికెన్ ముక్క కాదు కదా, కనీసం వాసనైనా చూపించదు. ఎల్లిపోదాం పద అంటూ సుశీలను తీసుకుని బయటకొచ్చాడు సుందర్.
నన్ను మన్నించండి, తిండిపోతు కోడలు చివరికి మనకే అన్నం పెట్టకుండా చేతదని నేను అసలు అనుకోలేదు.
సర్లే సుశీల, వైదేహి ఇలా చేస్తుందని నీకు మాత్రం ముందే తెలుసా ఏంటి?
తమ్ముడు కూతురు కదా, అడ్డం పడిన తర్వాత మనల్ని బాగా చూసుకుంటుందని ఎంతో ఆశపడ్డా. కానీ మనం బతుకున్నప్పుడే ఇంత అన్నం పెట్టలేకపోతుందని ఏమాత్రం ఊహించలేకపోయాను.
చేసుకున్నాళ్ళకి చేసుకున్నంత సుశీల, మనమిలా ఆకలితో ఉండాలని రాసిపెట్టుంది కాబట్టి ఉండాలి, తప్పదు. ఇదంతా కొడుక్కి చెప్పబాకు. వాడిప్పటికే తన తిండిబోతు భార్య గురించి ఆలోచిస్తా ఎంతో బాధపడుతున్నాడు. చివరికి తన తల్లి ఎంతో కష్టపడి తెచ్చుకున్న కోడలు తన తల్లిదండ్రులకి అన్నం పెట్టటం లేదని తెలుసుకుని ఎంతో కుమిలిపోతాడు.
చెప్పనండి, ఇదంతా చెప్పి కొడుకుని ఇంకా బాధ పెట్టను.
సుందర్ మౌనంగా ఉంటాడు. అప్పన్న అనే రైతు తన పొలం దగ్గరికి వెళ్తూ ఉండగా సుధాకర్ అనే రైతు తన మిర్చి పంట పొలం గట్టున దిగాలుగా నిలబడి ఉండటం కనపడింది. సుధాకర్ని గత పది దినాలుగా గమనిస్తున్నాను. ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దిగులుగా కనిపిస్తున్నాడు. ఈరోజు వాడి దిగులుకి కారణమేంటో తెలుసుకున్న తర్వాతే పొలం దగ్గరికి వెళ్తాను.
అప్పన్న సుధాకర్ దగ్గరికొచ్చాడు. సుధాకర్ దిగులు నుంచి తేరుకొని, ఏంటప్పన్నా, పొలం దగ్గరికి వెళ్లకుండా నా దగ్గరికి వచ్చావు, ఏమైంది? అదే నేను అడుగుతున్నాను సుధాకరు, ఏమైంది నీకు? గత పది దినాల నుంచి చూస్తున్నాను, ఏదో పోగొట్టుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు, ఏం జరిగింది? నా బాధ, నా దిగులు, నా భయం అన్నీ నా తిండిపోతు భార్య గురించి అప్పన్నా. నేను అనుకున్న కారణమే నువ్వు చెప్పావు, కానీ ఏమీ చేయలేవు కదా సుధాకరు. ఏదో ఒకటి చేసి తనకు తగిన విధంగా బుద్ధి చెప్పాలప్పన్నా. సుధాకరు, వైదేహిని పెళ్లి చేసుకున్నావు, ఇంక నీకు ఇవన్నీ తప్పదు. వైదేహి తిండిబోతుతనాన్ని భరించాలి. సంపాదించిన మొత్తాన్ని వైదేహి తిండికి ఖర్చు చేయక తప్పదు. నా తిండిబోతు భార్య వైదేహికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. తనొక తిండిబోతని తెలుసు కూడా మా అమ్మ నా తమ్ముడి కూతురు బాబు చేసుకోక తప్పదురా, రేపు నేను అడ్డం పడ్డ తర్వాత నన్ను బాగా చూసుకుంటుంది, నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా టౌన్లో ఉన్న అనాథాశ్రమంలో చేర్పిస్తుందని బాధపడితే పెళ్లి కొప్పుకున్నాను. కానీ కానీ లేదు, కహానీ లేదు. వైదేహి నీ భార్య, తనకు కావాల్సిన వాటిని ఏర్పాటు చేస్తూ ఉండడమే భర్తగా నీ పని. అప్పన్నా, నేను చెయ్యాల్సిన పనిని పెళ్ళైనప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంకా నా కోపిక లేదప్పన్నా. ఏదో ఒకటి చేసి నా తిండిపోతు భార్యకి బుద్ధి చెప్పాలి. కానీ ఎలాగో అర్థం కావట్లేదు. ఎలా ఎలా అని నన్నడిగితే నేనేం చెప్తాను సుధాకరు, నువ్వే ఆలోచించు. ఎంత ఆలోచించినా ఏమీ తోచట్లేదప్పన్నా. వెళ్ళి మీ అమ్మగారిని అడుగు సుధాకరు, తనేమైనా సలహా ఇస్తుందేమో. సలహా ఇవ్వటం కాదప్పన్నా, నన్ను కొట్టేంత పని చేస్తుంది. తనని అడగటం కంటే నేను ఇలా బాధపడ్డమే మంచిది. అలా అంటే ఇంక నేను చేసేదేమీ లేదు సుధాకరు, నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను అంటూ అప్పన్న అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుధాకర్ ఆలోచన చేస్తూ ఒక మిర్చిని అనుకోకుండా తిన్నాడు. అంతే, అది అధికంగా కారం ఉండటంతో, కారం బాబోయ్ కారం, గుంటూరు కారం, ఓహో ఇంత కారమా, వామ్మో. వెంటనే పరుగున నడుస్తూ పంపు దగ్గరికి వెళ్ళాడు. చకచకా నీళ్లు తాగేస్తాడు. అయినా సరే అతనికి మిర్చి ఘాటు తగ్గలేదు. సుధాకర్ కళ్ళల్లో నుంచి నీళ్లు గారుతూ ఉంటాయి. ఆ మంటకి ఏం చేయాలో సుధాకర్కి అర్థం కాల. మిర్చి మంటలో సుధాకర్ అల్లాడిపోతూ ఉంటే అతనికి అప్పుడే ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఆ మంటలోనూ సంతోషపడుతూ, నేను పండిస్తున్న మిర్చి ఇంత ఘాటుగా ఉంటుందా, వారేవ్వా, ఈ మిర్చితోనే నా తిండిబోతు భార్య వైదేహికి తగిన విధంగా బుద్ధి చెప్తాను. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొంత మిర్చిని బుట్టలో కోసుకుని ఇంటికొచ్చాడు. ఇంటి బయట అరుగు మీద కూర్చున్న తల్లిదండ్రులు వాళ్ల పక్కన ఉన్న ప్లేట్సు అతనికి కనిపించాయి. సుధాకర్ వాటిని చూసి, అమ్మా, ప్లేట్స్తో ఇలా అరుగుముందు కూర్చున్నారెందుకు?
ఇప్పుడే తిని ఇట కూర్చున్నాం బాబు, అందుకే ఆటిని మా దగ్గర పెట్టుకున్నాం.
సరే సరే, ఇంతకీ మీ తిండిబోతు కోడలు ఎక్కడుంది? ఇంకెక్కడుంటుంది బాబు, కిచెన్లో కూర్చుని తింటా ఉంటుంది. సరే నాన్న, నేను కూడా వెళ్ళి తనతో కలిసి తింటాను. అలాగే బాబు, వెళ్ళి తిను. సుధాకర్ కిచెన్లోకి వచ్చాడు. వైదేహి అన్నీ తినేసి ఖాళీ గిన్నెల్ని ఉంచుతుంది. సుధాకర్ వాటిని చూసి తనలో తాను, ఛా, నాకొచ్చిన ఉపాయం అమలు చేసే అవకాశం ఇప్పుడు చేజారింది. రాత్రికి గాని రేపు గాని నాకొచ్చిన ఉపాయాన్ని అమలు చేయాలి, ఖచ్చితంగా చేస్తాను. వైదేహి సుధాకర్ని చూసింది.
వచ్చేసారా? అత్తయ్య ఈ పూట వంటలు భలే రుచిగా చేసింది. అత్తయ్య వాళ్ళకి కొంచెం కూడా పెట్టకుండా మొత్తం నేనే తినేశాను. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ కోసం ఏమైనా చెయ్యండి, తింటారు. పాపం అప్పటినుంచి ఆకలి ఆకలి అని అత్తయ్య మావి అంటూనే ఉన్నారు.
వైదేహి అలా చెప్పి కిచెన్లో నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్కి చాలా బాధేస్తుంది. కళ్ళల్లో నుంచి బాధగా కన్నీళ్లు కూడా కారుతూ ఉంటాయి. నిమిషం కూడా కిచెన్లో ఉండకుండా బయట ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. కన్నీళ్లతో తమ దగ్గరకు వచ్చిన కొడుకుని చూసి సుశీల, సుందర్ పైకి లేచి నిలబడ్డారు. అమ్మా, నాన్న, నన్ను మన్నించండి. మీకు అన్నం కూడా పెట్టలేని తిండిబోతు కోడల్ని ఇంటికి తీసుకొచ్చాను. కనీసం మీరైనా చెప్పాలి కదమ్మా, అప్పటినుంచి మేమేం తినలేదు బాబు అని. నీ తిండిబోతు భార్య మాకు అన్నం పెట్టకుండా మొత్తం తినేస్తుందని చెప్పాలి కదా.
లేదు బాబు, నువ్వే మమ్మల్ని మన్నించాలి.
వద్దమ్మా, అంత పెద్ద మాటలనొద్దు.
లేదు బాబు, నా తమ్ముడు కూతురు తిండిపోతన్నా తెలుసు, కాని మీ నాన్నకి నాకు అన్నం పెట్టకుండా తినేద్దని అనుకోలేదురా.
పెళ్లి జరిగిపోయింది కదమ్మా, ఇప్పుడు మనం ఏమీ చేయలేం. పదండి, నేను మీకు వేడివేడిగా ఏమైనా వంట చేస్తాను. సుశీలని సుందర్ని తీసుకుని కిచెన్లోకి వచ్చాడు సుధాకర్. కుర్చీలలో కిచెన్లో కూర్చుండబెట్టాడు. సుధాకర్ వంట చేస్తాడు. తమ కోసం కొడుకు వంట చేస్తుంటే సుశీల సుందర్లకి చాలా సంతోషమేస్తుంది. ఇద్దరూ సంతోషంగా తింటారు. చాలా సంతోషంగా ఉంది బాబు, తిండిపోతు కోడలి పుణ్యమా అని నీ చేతి వంట తినే భాగ్యం కలిగింది. సుధాకర్ ఎంతో సంతోషపడతారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున సుధాకర్ తనకొచ్చిన ఉపాయాన్ని అమలు చేసే పనిలో ఉన్నాడు. వైదేహికి ఇష్టమైన వంటల్ని చేసి ఆ వంటల మీద మిర్చీలు పెడతాడు. వైదేహి వంటల్ని చూస్తుంది, కానీ ఆ వంటల మీద పెట్టిన మిర్చీలను చూడదు. వంటల దగ్గర కూర్చొని వాటిని తినటం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత వైదేహికి కారం కావటం, నోరంతా మంటలేస్తూ ఉండటంతో వైదేహి తట్టుకోలేక తినటం వదిలిపెట్టేసి బయటకు పరుగున వెళ్తుంది. పూల మొక్కల ఆకుల్ని తింటుంది, ఆఖరికి గడ్డి కూడా తింటుంది. గుమ్మం దగ్గర నిలబడి సుధాకరు, సుశీల, సుందరు చోద్యం చూస్తూ ఉంటారు.
కారం, మంట, నీళ్ళు నీళ్ళు.
అంటూ వైదేహి కన్నీళ్లు పెట్టుకుంటుంది. సుశీల వెంటనే ఇంట్లోకి వెళ్ళి చక్కెర తీసుకొచ్చి వైదేహి నోట్లో పోస్తుంది. కొంత సమయానికి వైదేహి మామూలవుతుంది.
ఇక అప్పట్నుంచి వైదేహి కొంచెం కొంచెం తన తిండిబోతుతనాన్ని తగ్గించుకుంటూ వస్తుంది. తన ఉపాయం ఫలించినందుకు సుధాకర్ కూడా చాలా సంతోషపడతాడు. తమ తిండిబోతు కోడలికి భలేగా బుద్ధి చెప్పిన కొడుకుని మెచ్చుకుంటారు తల్లిదండ్రులు. ఇక అప్పట్నుంచి సుధాకర్ ఆలోచనతో వైదేహి ఆ మిర్చి తినటం వల్ల కొంచెం కొంచెంగా తిండిబోతుతనానికి దూరం అవ్వటమే కాదు, అత్తామామని ఆనందంగా చూసుకోవటం మొదలు పెడుతుంది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఇంట్లో వంట చేయటం, ఇంట్లో అన్ని పనులు చేయటం వైదేహి తానొక్కతే నేర్చుకుంటుంది. అత్తగారిని, మామగారిని, సుధాకర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ అంతకుముందు తాను ఎలా అయితే అన్నం పెట్టకుండా మొత్తం ఒక్కతే తినేసి అత్తగారిని మామగారిని ఎంత బాధ పెట్టిందో తలుచుకొని వారికి క్షమాపణలు చెప్పి తల్లిదండ్రుల్లా వాళ్ళని చూసుకోవటం మొదలు పెడుతుంది వైదేహి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.